Telangana Express News. కలమే మా ఊపిరి, జనమే మా శ్వాస.
జనమే మా శ్వాస. ప్రజాశ్రేయస్సు కొరకు అనునిత్యం పాటుపడుతూ మీ ముందుకు వచ్చింది Telangana Express. అన్యాయాలు, అక్రమాలపై సామాన్యుడు సంధించిన బాణం Telangana Express.
ప్రపంచకార మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా మత్స్యకారుల సంఘాలకు, సభ్యులకు ప్రపంచ మత్స్యకార దినోత్సవ శుభాకాంక్షలు రేపు తెలుపుతూ, అదేవిధంగా రేపు పన్నెండు గంటలకు మధ్యాహ్నం కోకాపేట మన భవన స్థలంలో ఈ అధ్యక్షులకు, మత్స్యకారులకు అందరికీ సన్మానం చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా హాజరై విజయవంతం చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా మత్స్యకార సోదరులు వాళ్ళ ఏమేమి ప్రాబ్లం ఉన్నా రేపు చర్చించుకోవడానికి అవకాశం దొరుకుతుంది కాబట్టి కులంకుశంగా మాట్లాడుకునే అవకాశం దొరుకుతుంది. అందరూ రాగలరని ప్రార్థన.